Dilsukh Nagar metro station వద్ద గత ప్రభుత్వం బారికేడ్లు ఏర్పాటు చేయడం వల్ల గడ్డి అన్నారం ట్రేడ్ అసోసియేషన్కి ఎంతో నష్టం జరిగిందని, తమ వ్యాపారాలు దెబ్బతిన్నాయని గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేకపోయిందని ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఆనాటి ఎంపీ రేవంత్ రెడ్డిని మల్రెడ్డి రామరెడ్డి ఆధ్వర్యంలో కలిసి తమ గోడు విన్నవించామని అన్నారు. Telangana road development corporation chairman Malreddy Ram Reddy ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిని కలిశామని, వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి బారికేట్లను తొలగించడంపై ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. తమ బాధను అర్థం చేసుకుని సమస్యను పరిష్కరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మల్రెడ్డి రామరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. మల్రెడ్డి రామరెడ్డి చొరవతో తమకు రోడ్డు మార్గం ఏర్పడ్డందుకు ఈ రోడ్డుకి మల్రెడ్డి రామరెడ్డి మార్గుగా నామకరణం చేశామని గడ్డి అన్నారం ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
స్టేషన్ కింద గడ్డన్నారం ట్రేడర్స్ అసోసియేషన్ సమస్యలు గత 4 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడి దాదాపు 300-400 షాపులు 1000-1200 మంది జీవనోపాధి కోల్పోయే పరిస్థితి ఈ 4 సంవత్సరాల నుంచి ఏర్పడ్డది. దానికి అప్పట్లో ముఖ్యమంత్రి గారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా మేము మెట్రో ఎండికి కానీ రాచకొండ కమిషనర్ గారికి కానీ మా రిప్రజెంటేషన్ చేసినాము. అయినా కానీ గత పాలకులు ప్రజా సమస్యలను పట్టించుకోకుండా వాళ్లకు షో చేయడం తప్ప ఏ రోజు కూడా ఎక్కడ సమస్య ఉందో అక్కడ పోయి నిలబడాలనే అవగాహన లేని వ్యక్తులు మరి ఇక్కడ ఉన్నారు. అయినా కానీ మేము గత ప్రభుత్వం వచ్చిన నుంచి నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి 2-3 సార్లు దృష్టికి తీసుకెళ్ళినా, నిన్న మార్నింగ్ రేపు 15th August లోపల ఎట్టి పరిస్థితుల్లో ఈ తొవ్వ చేపిస్తామని 26 జనవరి నాడే చెప్పాం. దాన్ని చెప్పిన ప్రకారంగా వీళ్ళందరూ కూడా దాదాపు ఎప్పుడు వచ్చినా 300-400 మంది నాతో పాటు వచ్చేవాళ్ళు. కానీ నిన్న ముఖ్యమంత్రి గారు ఎంబడే మెట్రో ఎండి గారికి, అదేవిధంగా రాచకొండ కమిషనర్ గారికి చెప్పి ఇది తక్షణమే మరి 1000-1200 మందికి జీవనోపాధి కోల్పోతుంటే మనం చేయాల్సిన బాధ్యత ఉందని ముఖ్యమంత్రి గారు చెప్పడంతో నిన్న సాయంత్రం 4 గంటలకు పోయి నేనే పర్సనల్గా మెట్రో ఎండి గారికి, అదేవిధంగా రాచకొండ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ఉదయం 6 గంటలకు పంపించి ఈ దారి ఓపెన్ చేసినందుకు దాదాపు ఇక్కడ ఒక 1000-1200 మంది జీవనోపాధి దొరికినట్టు, అదేవిధంగా ఒక 7-8 కాలనీలకు ఇది దారి కూడా అవుతుందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈ కార్యక్రమానికి మరి నాతో పాటు ఇచ్చేసిన మా రామ్మోహన్ గౌడ్ గారు కూడా 2-3 సార్లు నాతో పాటు వచ్చారు. అదేవిధంగా ట్రేడర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా వచ్చినందుకు నేను వాళ్ళ సమస్య పరిష్కారం చేసి దీనికి మరి ముందుగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా వేం నరేందర్ రెడ్డి గారికి, మెట్రో ఎండి గారికి, రాచకొండ కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడ గడ్డిఅన్నారం ట్రేడర్స్ సభ్యులు కానీ ఎన్నో విధాల ప్రయత్నం చేసినా కూడా మాకు ఎటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి, మాకు గత ప్రభుత్వం నుంచి రాలే. ఇప్పుడు మా మల్రెడ్డి రామరెడ్డి అన్నగారు ఎన్నో విధాల మాకు నేనున్నా మీకు, మీరు రండి నా దగ్గరికి, నేను అన్నీ చేసి పెడతా అని చెప్పేసి మమ్మల్ని పిలవడము, మేము అన్న దగ్గర పోవడము, అన్న మాకు భుజం తట్టి ప్రతి ప్రాబ్లంకు నేనున్నా అని చెప్పేసి చెప్పి ముంగడుకుండి ప్రతి మినిస్టర్ దగ్గరికి, revanth reddy అన్న దగ్గరికి కూడా, ఎందుకంటే revanth reddy అన్న అప్పుడు ముఖ్యమంత్రి కాకముందు ఎంపీ ఉన్నప్పుడు ఆయనకి ఈ దృష్టి, ఆయనకు లెటర్ పోయింది. అది ఆయనకు ఇక్కడ ప్రాబ్లం ఏందో మేము ట్రేడర్స్ అందరూ చెప్పడం వల్ల ఆయన ఇమ్మీడియట్ రెస్పాండ్ అయిపోయి మల్రెడ్డి రంగారెడ్డి అని పిలిపించి ఇమ్మీడియట్గా 24 అవర్స్ లోపల ఈ మార్గ్ ఓపెన్ కావాలి అని చెప్పేసి అధికారులకు ఆయన ఇమ్మీడియట్ ఫోన్ చేసి చెప్పడం వల్ల ఉదయం 6 గంటలకు అధికారులు అందరూ వచ్చి ఇక్కడ ఈ మార్గ్ ఓపెన్ చేయడము, మేము ట్రేడర్స్ అందరము మల్రెడ్డి అన్నకు అలానే మన revanth reddy అన్నకు ఎంతో రుణపడి ఉన్నాము. వాళ్లకు మాకు ఈ మార్గ్ ఓపెన్ చేసినందుకు ఇది మల్రెడ్డి రంగారెడ్డి మార్గ్ అని చెప్పేసి మేము పెట్టాలని మేము నిర్ణయించుకుంటున్నాము. దయచేసి మీ మీడియా మిత్రులు కూడా మాకు కోఆపరేట్ చేసినందుకు, మాకు ఎన్నో విధ మీడియా వాళ్ళు కూడా ఎన్నోసార్లు మా ప్రాబ్లమ్స్ మీరు చెప్పడం జరిగింది. అయినా కూడా గత ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు. ఇప్పుడు మాకు ప్రభుత్వం ఈ మల్రెడ్డి రంగారెడ్డి రూపంగా ఒక దేవుని లెక్క మాకు ముంగడికి వచ్చి అన్ని విధాల సహాయ సహకారాలు, అదే రామరెడ్డి అన్న మాకు ఒక దేవుని లెక్క ముంగడికి వచ్చి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి మాకు ఈ రోడ్ ఓపెన్ చేసినందుకు వాళ్ళకు మా ట్రేడర్స్ తరఫు నుంచి, లలితానగర్ కాలనీ వాసుల నుంచి మేము సదా వాళ్ళ కృతజ్ఞతలై ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఇది ముగిస్తాం.